దేవుని ద్వారానే మనం ఏదైనా చేయగలం, కానీ దేవుడు లేకుండా మనం ఏమి చేయలేం. ఆయన ఉంటే మనం ఉన్నాం, ఆయన లేకపోతే మనం ఉండం. మనం ఉంటే ఆయన లేడు, మనం ఉంటే ఆయన ఉన్నాడని కాదు, ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఉన్నాం అన్నట్లుగా ఆయన యొక్క ఆలోచన సరళి అయి ఉన్నది. అందుకే ఆయన జీవించిన కాలమంతా కూడా ప్రతి పని, ప్రతిరోజు కూడా ప్రారంభించే ప్రతి పనిలో కూడా దేవుణ్ణి కలగజేసుకునేవాడు. ప్రతి విషయంలో కూడా దేవుని దగ్గరికి వెళ్ళి విచారణ చేయడం అనేది ఆయనకు అలవాటైంది. అంటే ఏ పని చేయాలన్నా ముందు యెహోవా యొద్దకు వెళ్ళి విచారణ చేయవలెను అని ఆయన ఉద్దేశం అయినది కాబట్టి ఆయన అదే విధంగా నడుస్తున్నాడు. తన కుటుంబీకులకు అది అలవాటు చేయాలని ఎంతో ప్రయత్నం చేశాడు. తన కుటుంబీకుల్లో కొంతమంది పిల్లలు, పెద్దవారందరూ కూడా దేవుని దగ్గరికి వెళ్ళి విచారణ చేయడం నేర్చుకున్నారు. ఆ తర్వాత రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా రాజుని బట్టి, రాజు ఏ విధంగా అయితే చేస్తున్నాడో ప్రజలు కూడా అదే విధంగా చేస్తూ వచ్చారు. అయితే ఆ రాజ్య పరిపాలనలో ఆ ప్రాంత నివాసులంతా కూడా వారి హృదయాల్ని పరిశుద్ధపరచుకున్నారు. వారి భక్తిని ముందు కొనసాగించడం కొరకు వారు ఏం చేయాలి అనేది ఆలోచన కలిగి దేవుని యొక్క మాటలకు సంపూర్ణమైన విధేయత కలిగి జీవించడం ప్రారంభించారు. అందువల్ల దాదాపుగా దావీదు పరిపాలన చేసిన ఆ పరిపాలన కాలమంతా కూడా జయములు తప్ప అపజయాలు లేనే లేవు.